సో ఎప్పుడే మనకి ఏపీలో ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్తో ముందుకైతే వచ్చాను నేను. పురపాలక ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించండి అంటూ ఇక్కడ కీలక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. పురపాలక ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి ఒకటిన కడప కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపడుతున్నట్లు ఏపీటీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్యామ్ సుందర్ రెడ్డి గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు చిత్రంలోని వీరందరూ కూడా ఫిబ్రవరి ఒకటో తారీఖున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా అయితే చేపడుతూ ఉన్నారనమాట. ఈ ధర్నాలో మనం చూసుకున్నట్లయితే ప్రొద్దుటూరులోని ఏపీటీఎఫ్ కార్యాలయంలో ధర్నాకు సంబంధించిన కరపత్రాన్ని అయితే విడుదల చేశారు. పురపాలక ఉపాధ్యాయులకు సర్వీస్ రూల్స్ రూపొందించాలన్నారు. పదోన్నతులు, బదిలీలు చేపట్టాలని డిమాండ్ చేశారన్నమాట. పురపాలక పరిధిలోని పాఠశాలకు ప్రత్యేకంగా ఎంఈఓ, డిప్యూటీ డీఈఓలను నియమించాలన్నారు. పెరుగుతున్న జనాలకు అనుగుణంగా నూతన పాఠశాలను ఏర్పాటు చేయాలని కోరారు. వచ్చే నెల నిర్వహించనున్న ధర్నాకు ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో హాజరు కావాలని కోరారన్నమాట. ఈ కార్యక్రమంలో నాయకులు కృష్ణారెడ్డి, శ్రీనివాసరెడ్డి, కొండారెడ్డి మిగిలిన వారందరూ కూడా పాల్గొనడం జరిగింది. సో ఇది మనకి ఫిబ్రవరి ఒకటిన అయితే ధర్నా జరుగుతుందన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.